హలో అండి, ఏ శారీస్ తెచ్చానో చూసారు కదా. అందరూ వెయిట్ చేస్తున్న కలెక్షన్, ఎంత వెయిటింగ్ అంటే మీకన్నా ఎక్కువ నేను కూడా వెయిట్ చేస్తున్నాను. అసలు థౌజండ్ పీసెస్ ఆర్డర్ ఇచ్చానండి, బట్ ఈ రోజు ఫైవ్ హండ్రెడ్ పీసెస్ మన షాప్కి అయితే వచ్చేసాయి. సో ఫైవ్ హండ్రెడ్ పీసెస్ వచ్చాయి. కావాలన్న వాళ్ళు చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. చాలామంది వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు. సో చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. చాలా సూపర్ కలెక్షన్. సో నెక్స్ట్ వీక్లో ఇంకో ఫైవ్ హండ్రెడ్ పీసెస్ వస్తాయి. బట్ ఈ రోజు అయితే మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ పీసెస్ రెడీగా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ ఎవరికైనా కావాలి అన్నా తీసేసుకోవచ్చు. ప్యూర్ జార్జెట్ అండి, చాలా సూపర్గా ఉంది. Pure georgette highlight colour combination అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది ఈ శారీలో. సో చెక్ చేయండి, ఓవరాల్ శారీ చూద్దాము ఒకసారి. శారీ కలర్ కాంబినేషన్ అండి, అద్దరిపోయింది కలర్ కాంబినేషన్. ఇంతమంది వెయిట్ చేస్తున్నారు, ఇంతమంది అడిగారు, ఇంత డిమాండ్ ఉంది అనేసి అంటే చాలా మందికి నచ్చినట్టు, కొన్ని వేల మందికి నచ్చింది. సో ఇప్పటికీ చాలా స్టాక్ సేల్ చేసాం. ఈ రోజు స్పెషల్ రీస్టాక్ మీద ఫైవ్ హండ్రెడ్ పీసెస్ వచ్చాయి. సో కావాలి అన్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. సో కావాలి అన్న వాళ్ళు మాత్రం చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. సో రేపు నేను కుదిరితే టైం ఉంటే డెఫినెట్గా కట్టుకొని మరీ చూపిస్తాను. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. చాలా సూపర్ శారీస్, అందరూ మీరు ఎలాగో వెయిట్ చేస్తున్న శారీసే కదా. సో ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి, రెడీ టు డిస్పాచ్కున్నాయి.